టైము చేతికి వాచలేదు కానీ ఆల్మోస్ట్ ఒక నేను రెడీ అయ్యి ఒక అర్ధ గంట అయిపోయింది. అర్ధ గంట అయిపోయింది. ఎంతసేపు అయిందంటే మన ఇద్దరం రెడీ అయ్యి 1 అవర్ అయింది రెడీ అయ్యి. ఇగో అనుకు కూడా ఆకలి అయ్యి పాపం మన ఓట్స్ కూడా తింటుడు, ఇంకా రెడీ కాలేరు. ఆ బెంజి కూడా రెడీ అయిపోయింది కదా. బెంజ్ బెంజ్ వస్తున్నావా మా ఎంబడ? బెంజ్ మా ఎంబడ వస్తున్నావా లేదా నువ్వు?
ఇంత కూడుంటెట్టమ్మో, చేపల పులుసులో రొయ్యల వేపుడో ఉంటే బెస్ట్ అమ్మో.
చెప్పు బెంజ్, వస్తున్నావా లేదా మా ఎంబడ? వస్తావా రావా?
నేను రాను.
మా బెంజ్కి కూడా బెదారు వస్తుంది, అందుకే మాట్లాడతలేదు పాపం. స్వామ్యా, మా స్వామి అయితే ఇప్పటికి ఎన్ని బట్టలు మార్చింది అనుకో? 10 జతలా? 4 4 అయిపోయింది దాన్ని రెడీ. ఏం స్వామి ఎంత మేకప్ స్వామ్య, పోయేది గుడికే స్వామి, ఇంతగానో మేకప్ అవసరమా? ఆడ గుడికాడ ఫోటోలు అవన్నీ దిగోదు. పెంచి పిచ్చి లేచి మా నాయమ్మనే తిరుగుతుంది.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
ఇక్కడ బయట ఒకసారి జరుగు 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 జరుగు.
స్టైల్ అది
ఊడుస్తున్నావు.
స్టైల్ మారింది, స్టైల్ మారింది, నా నడక మారింది.
ఇదా స్టైల్? ఇది
ఏంట్రా వీళ్ళంతా?
ఇది స్టైలు. పనే ఊగింది స్వామి మన ఇంట్లో. ఇక ఇక చూడు మమ్మీ చూడు.
హాయ్.
ఇద్దరికి ఇద్దరు ఇంకా రెడీ కాలేరు. పోదాం పోదామని ఎన్ని గంటలకు అన్నారు పోదామని?
9 గంటలకు లేపారు. 7 నుంచి లేపుతూ
ఇప్పుడు లేచిన చెప్పాలి.
9 గంటలకు లేచిన.
10.
సరే లేచిన, రెడీ.
నేను జిమ్కి కూడా పోయి వచ్చిన. మమ్మీ అయితే ఇంకా కాలేదు.
పని ఎవరు చేస్తావు?
ఇంట్లో పని ఏముంది? నువ్వేమో నూకుతున్నావా తుడుస్తున్నావా మమ్మీ? పనామే కదా.
తుడుస్తున్నా. ఈరోజు ఏం వారం?
ఏం వారం?
ఇల్లంతా ఎవరు తుడవాలి?
అగో బెంచి కూడా అదోడు.
మధ్యలో నా పేరు తెచ్చా?
ఏమైంది బెంచ్, పోదామా? వస్తావా నువ్వు కూడా? ఇక్కడ ఇట్రా ఇక్కడ.
బుర్ర తక్కువ ఎదవల్లారా, మీతో ఉంటే నాకు మెంటలే కుదురా.
రెడీ అయ్యింది. మీరైతే ఇంకా జుట్లు చూడు, అందుకే ఇక ఇంత కటింగ్ చేయించుకోలేదు చిన్నగా.
అంటే నాకు దొరకవుతారా లేదా?
మమ్మీ పని తిరుగుతుంది.
ఇంత కూడుంటెట్టమ్మో, చేపల పులుసులో రొయ్యల వేపుడో ఉంటే బెస్ట్ అమ్మో.
కొంచెం చిన్న క్లిప్.
ఇంకా స్వామి నా షర్ట్ వేసుకుంది కాబట్టి కొంచెం గ్లో వచ్చింది అనుభవాని ఫేస్ లో.
ప్యాంట్ కూడా నీదే, వాచ్ కూడా నీదే.
ప్యాంట్ కూడా నాదే.
దాంట్లో ఏముంది ఇప్పుడు?
బర్త్డే రోజు అదే అదే వేసుకున్నా నేను. నేను చూడండి ఇక మనం ఎంత ఎట్లా వేసుకున్నా మనం స్మార్ట్ స్మార్ట్గా ఉంటాం. ఇప్పుడు బచపన్ సే స్మార్ట్ మనం కాబట్టి.
వీడు మన కష్టపెడతా.
ఈమె కింద ఎంత
ఏ ఏం వేసుకోలేదు, బ్లష్ అది మీ ఇష్టం.
గైస్ చూద్దాం ఇక. సరే ఇక్కడ జరుగు చూద్దాం.
బ్లష్ నాకు అది.
అన్న పక్కనే జరుగు, టీ షర్ట్ చూపి. ఇగో చీ సామె మేకప్. ఇగో ఇగో అయ్యా అరే అరే ఏమవుతుంది? ఏ పో అగో అగో తిన్ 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 ఆగ. మళ్ళీ ఎందుకు వేసుకొచ్చిన స్వామి చెప్పులు? మెల్ల మెల్ల నడివి, నన్ను పట్టుకుంటావా?
నేను మరి నువ్వు డాడీని పట్టుకో. ఇక జారుతుంది.
చూసి నిజంగా జారుతుంది.
చాలా మంది ఏం చేస్తారంటే ఇక ఇవే నీళ్ళు కదా వస్తాయి, కడుపుతారు. ఇప్పుడే కాదు అప్పటి నుండి వస్తాయి, ఇంకా కొన్ని వస్తుండే చాలా.
మెల్ల మెల్ల నాడు. ఇంకా చాలా వస్తున్నా నేను.
ఇప్పుడు చాలా వస్తుంది.
మెల్ల మెల్ల దిగు. చెప్పు, నువ్వు చెప్పు.
హలో గైస్, గుడికి వచ్చింది.
ఏ గుడికి?
గంట
మెల్లగా ఎక్కువ. పెట్టినా మమ్మీ పూలు?
పెట్టిన ఇప్పుడు మొక్కుకున్నా, ఎన్నేళ్ళకు ఇప్పుడు వస్తున్నా మళ్ళీ నేను. మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు వచ్చిన,
చిన్నగా అంటే ఎంత చిన్నగా?
7-5 ఇయర్స్ ఉన్నా
ఎవరు 7 years, నేను అనుప్ గారు 5 years. ఇప్పుడు గాడిద వేయండు.
అప్పుడు వచ్చిన.
అమ్మాయి గారు సీరియల్ వస్తుంది కాబట్టి వచ్చినావు నువ్వు గుడికి.
అప్పుడు గుర్తొచ్చింది.
అప్పుడు గుర్తొచ్చిందా? విన్నావా నువ్వు? అప్పుడు 3 years ఉంటానంట ఈ గుడికి వచ్చినప్పుడు.
అందుకే నాకు గుర్తులేదు.
గుర్తులేదు.
నేను సీరియల్ నేను చూపించలేనా? అమ్మాయి గారి సీరియల్ వచ్చినప్పుడు వాళ్ళు బోనం చేసారు కదా.
విన్నావా? అప్పుడు గుర్తొచ్చిందట మొక్కుకుందని మమ్మీ.
ఏ కాదు, రావాలని చాలా రోజులైంది కదా గుడికి రాక, అందుకే.
డాడీ
ఒక డాడీ ఆడ కూర్చుని పంతులు పక్కన కూర్చుని.
ఫోటో వస్తాను
ఏమైంది బాబు? లైన్గా ఉన్నాయి స్వామి బొట్లు అయితే. 1 2 3 గ్యాప్ మమ్మీ గ్యాప్లో సాయిబాబా టెంపుల్ కూడా కవర్ చేసేసినాం.
దగ్గరనే కదా.
మెల్ల మెల్ల దిగు. చెప్పు, నువ్వు చెప్పు.
హలో గైస్, గుడికి వచ్చింది.
ఏ గుడికి?
గంట.
మెల్లగా ఎక్కు. సో గైజ్ ఇక మొత్తానికైతే ఇంటికి కూడా వచ్చేసినాం. ఈ గ్యాప్లో బొట్టులు కూడా పోయినాయి. ఇక మా బెంజి కూడా హ్యాపీ, ఫుల్ హ్యాపీ. ఇక ఇంతటితో ఈ వ్లాగ్ సమాప్తం. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి. అంతవరకు టాటా, బాయ్ బాయ్. బెంజి బాయ్ చెప్పేసి బాయ్ బాయ్.